T V forty nine news కి స్వాగతం. అలమూరు మండలం సందిపూడి గ్రామంలో నిర్వహించిన రైతన్నా మీ కోసం కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని ఇళ్లను సందర్శిస్తూ రైతులతో మాట్లాడిన ఆయన రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వానికి ప్రధాన లక్ష్యమని తెలిపారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు విడతల్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు గుర్తు చేశారు. రైతులకు అండగా నిలిచేందుకు ప్రభుత్వం పలు పథకాల్ని చైతన్యవంతంగా అమలు చేస్తుందని పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని, రసాయన ఎరువులు మరియు పురుగుల మందుల వినియోగాన్ని తగ్గించేలా రైతులు ముందడుగు వేయాలని సూచించారు. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, ఆధునిక సాంకేతిక పద్ధతులు, నీటి భద్రత, పంటల మార్పిడి, అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్ వంటి అంశాలపై ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. రైతులకు రెండు విడతల్లో ఒక్కో కుటుంబానికి పద్నాలుగు వేల రూపాయల చొప్పున సహాయం అందించినట్లు తెలిపారు. వ్యవసాయానికి అనుబంధ పరిశ్రమల ఏర్పాటు భవిష్యత్ అవసరమని, మహిళా రైతుల కోసం ముప్పై ఐదు శాతం సబ్సిడీతో ప్రత్యేక ప్రోత్సాహకాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. రావులపాలెంలో రైతులకు శిక్షణ, మార్గదర్శకత్వం అందించేందుకు గాను ప్రత్యేక కార్యాలయాన్ని త్వరలో ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏవో మీనా, సర్పంచ్ తోట Bhavani, Venkateswarlu, M P T C Santoshi, village agriculture assistant Madhu, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితులు దానికోసం గవర్నమెంట్ ద్వారా ఏ ఏం చేయాలంటే ఆ మద్దతు ఇస్తారు. చిన్న చిన్న ఒకవేళ రైతువారి కుటుంబాల ఒకవేళ మా ఇంట్లో ఆడవారు మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉంటే వాళ్ళకి ఫుడ్ ప్రాసెసింగ్ అని చిన్న చిన్న పరిశ్రమలని వ్యవసాయ ఆధారిత ఉన్న ఏదైనా చేసుకుంటానన్నా కూడా చిన్న చిన్నవి పెట్టుకోవడానికి థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చే ఒక అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక మహిళ పేరు మీద ఇస్తారు. ఇస్తే ఆ మహిళతో పాటు ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ భర్త అవని వాళ్ళ పిల్లలు అవని అందరూ కలిపి చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా కొంచెం తెలుసు. ఇది ఒకటే పడ్డాయేమన్నా ఏడు వేలు, అంతకుముందు ఒక ఏడు వేలు పడ్డాయి ఆగస్టులో, ఇప్పుడు ఏడు వేలు పడ్డాయి, మళ్ళీ ఆరు వేలు జనవరిలో పడతాయి. ఇరవై వేల రూపాయలు చంద్రబాబు గారు ప్రకటించారు. ఇరవై వేల రూపాయలు కూడా రైతులకి సపోర్ట్గా ఇస్తున్నారు. అది కాక వ్యవసాయం బాగుండాలని, వ్యవసాయం లాభసాటిగా ఉండాలి, ఆదాయం రావాలి, ఏం చేస్తే రైతులకి కొంచెం నిలదొక్కుంటారు, పది రూపాయలు సంపాదించుకుంటారు అనే దాని మీద దృష్టి పెట్టి అన్ని రకాల కూడా ప్రభుత్వం అండగా ఉండడానికి ప్రభుత్వం చేసే కృషి ప్రభుత్వం చేస్తుంది. అన్నీ చెప్తుంది జాగ్రత్తగా చేసుకోమని, ఏ పంట వేసుకోవాలి, ఏ టైంకి వేసుకోవాలి, ఏ విత్తనం వేసుకోవాలి, పంటలు కూడా మార్చుకుంటే బాగుంటుంది, డిమాండ్ ఉన్న పంటలు ఏంటనేది అన్నీ చెప్తారు. అంటే అన్నీ ఇంటింటికి వెళ్ళమన్నారు. పూర్వం అంటే రైతుల కోసం ఇంటింటికి గవర్నమెంట్ తిరగలేదు. ఇవాళ గవర్నమెంట్ రైతుల ఇంటికి తిరగమంటుంది. వెళ్ళి రైతులకి ఉన్న పరిస్థితులు ఏంటో తెలుసుకుని వాళ్ళ చెప్పిన దాన్ని బట్టి గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుంది. సరే.
అయితే మీ భార్య అయితే ఆవిడకి ఒక ఏడు వేలు ఏడు వేలు ఇంతవరకు పడ్డాయి పడ్డాయి మళ్ళా రేపు జనవరిలో మళ్ళా ఇంకొక ఆరు వేలు పడతాయి.
ఐదు వరకు పడినాయి, ఇప్పుడు పడినాయి.
ఇప్పుడు రెండు దఫాలు రెండు ఏళ్ళు పద్నాలుగు వేలు మీ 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 భార్య గారికి మీ అమ్మాయి గారికి కూడా ఇద్దరికి పడ్డాయి. ఇరవై వేల రూపాయల సహకారం చంద్రబాబు గారు చెప్పారు, అది అందిస్తున్నారు. అది కాక రైతులకు కూడా అన్ని విషయాల మీద చైతన్యం చేయడం కోసం, అన్నీ నేర్పడం కోసం, ఎలా వ్యవసాయం చేసుకోవాలో, ఎలా వ్యవసాయం చేసుకుంటే ఏ పంట వేసుకుంటే బాగుంటుంది, ఏ విత్తనం వేసుకుంటే బాగుంటుంది, ఏ టైంకి వేసుకుంటే బాగుంటుంది, ఏ దేనికి గిట్టుబాటు ధర వస్తుంది అంటూ ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యం కూడా పెంచమంటున్నారు. అంటే పూర్వం అంత మన వాళ్ళు పెద్దవాళ్ళు చేసేవారు. సేంద్రియ సేద్యం అంటే మీకు తెలుసు కదా, అంటే యూరియాలు ఎరువులు వాడకుండా, ఈ పురుగు పురుగు మందులు వాడకుండా మనం ఈ యొక్క పేడ పెంట ఇలాంటివన్నీ వేసుకుని చేసుకునే వాళ్ళం.
వేయకుండా అదే పచ్చిరొట్ట ఎరువులు. అదే అదే అవునండి.
ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క యూరియా వాటర్ వాడక ఎక్కువ వల్ల సరిపోయింది.
ఇప్పుడు బత్తా పిండి వేస్తే అప్పుడు బత్తా పిండి వేస్తే సరిపోయేదండి. ఇప్పుడు ఎన్ని ఎన్ని బస్తాలు వేసినా
ఇవాళ మీరు తెగేసేస్తున్నారు, అన్నీ ఎవడ ఏమి పట్టించుకోవట్లేదు. బత్తాలు అట్టడం, కోసేయడం, వేసేయడం ఉంది.
ఏ.
దానివల్ల ఏమవుతుంది, క్యాన్సర్లు వస్తున్నాయి. యూరియా ఎక్కువ వాడటం వల్ల క్యాన్సర్ కారకం కారకాలుగా ఉంది, అది అనారోగ్యాలు వస్తున్నాయి, మనిషి బలం తగ్గిపోతుంది, భూమి సారం తగ్గిపోతుంది, భూమి దిగుబడి వచ్చి దిగుబడి తగ్గిపోతుంది.
దిగుబడి తగ్గిపోతుంది, దిగుబడి తగ్గిపోతుంది.
ఇవన్నీ కారణం మళ్ళా సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి సేద్యం వైపు కొంచెం మరలితే రేపొద్దున మనం తినే విషతుల్యం అవుతుంది ఆహారం, పిల్లలకి మనం పెట్టే ఆహారం మంచి ఆహారం పెట్టట్లేదు. అందుకని ఈ యొక్క పద్ధతులు కూడా మార్చుకోవాలనేది, అలా పంటలు కూడా మార్చుకోవాలనేది, ఏ పంటకైతే రేపు డబ్బులు వస్తాయని చూసుకుని వేసుకోవాలనేది. అలాగే అలాగే డ్రోన్లని, ఈ మిషనరీ అని ఇవన్నీ గవర్నమెంట్ ఎలాగ ఇస్తుంది. అంటే వ్యవసాయం కూడా పరిశ్రమగా మారాలని. ఏదో గతంలో ఏముండేది, వ్యవసాయం అంటే అందరికీ తెలుసు.